నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇక వార్తల్లోని ముఖ్యాంశాలను ఇప్పుడు చూద్దాం.
ఈ రోజు చొప్పదండిలో రోడ్డుపై గుంతలను పూడ్చిన యువకులు జిట్టా కుమార్, మహమ్మద్ చాందా పాషా, పిల్లలమర్రి మారుతి, ఎలగేటి చంద్రశేఖర్లను గోపాలరావుపేట సర్పంచ్, కరీంనగర్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కర్రా సత్యప్రసన్న వెంకట్రామరెడ్డి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సత్యప్రసన్న మాట్లాడుతూ ఆర్నకొండ దగ్గర రోడ్డున ఉన్న గుంతలను పూడ్చడం మరి కొంతమంది యువకులకు మార్గదర్శకం. రోడ్లు బాగుంటేనే దేశం అభివృద్ధికి సూచకం అన్నారు. ఇంకా చాలా చోట్ల గుంతలు పడినందున వాటిని వెంటనే పూడ్చాలని are and B అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో చొప్పదండి కౌన్సిలర్ కొట్టే అశోక్, యువకులు పాల్గొన్నారు.
చెందిన యువకులు చొప్పదండి మెయిన్ రోడ్లో గల గుంతలు ఏర్పడడం జరిగింది. దానివల్ల వీళ్ళు లైవ్లో ఒక ప్రమాదాన్ని చూసి వెంటనే స్పందించి వాళ్ళ వంతుగా ఆ గుంతల్ని పూర్తి చేశారు. దానికి నేను ఈరోజు వీళ్ళ నలుగురిని కూడా చిన్నగా అభినందించడం జరిగింది. అంటే ఇంకా కూడా ముందు ముందుగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంకొకటి కూడా ఒక పని చేయాలంటే వట్టి కాదు, ఒక గుంత పూడ్చాలంటే ఇసుక కానీ కంకర కానీ సిమెంట్ కానీ వాళ్ళు మళ్ళా పూర్తి స్థాయిలో పూర్తిగా పర్మనెంట్ గుంతను కూడా పూడ్చడం జరిగింది. దీనికి కూడా వీరందరికీ కూడా అభినందించడం అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకొకటి కూడా ఇంకొక విషయం ఏంటంటే, ఒకప్పుడు మనకి ఎక్కడ గుంత ఏర్పడ్డా కానీ గ్యాంగ్ మెన్స్ ఉండేవాళ్ళు, వెంటనే వాళ్ళు గుంతలు పూర్తి చేసేవాళ్ళు. కానీ అలా లేకుండా ఎక్కడ గుంతలు అక్కడే ఉండి ఈ ఇట్లా ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం ఎప్పుడు వెళ్ళే దారి అయితే కొద్దిగా తెలిసిన వాళ్ళకి అక్కడ గుంతలు ఏర్పడేది తెలుస్తుంది. కానీ వెళ్ళని వాళ్ళు, కొత్త వాళ్ళకి ఇలా అనుకోకుండా జరిగే ప్రమాదాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎక్కడున్నా అంటే తన వంతు బాధ్యతగా ఇప్పుడు ఈ నలుగురు చేసిన కార్యక్రమాల్లో మన వంతుగా మనకెందుకులే అనకుండా ఎక్కడ ఎవరిది వాళ్ళు ఇంకా యువకులు కూడా ముందుకొచ్చి ఇంకా కూడా ఎక్కడుంటే వాళ్ళ వంతుగా అంటే సిమెంట్ కంకరతోనే కాకుండా వాళ్ళ దగ్గర అందుబాటులో ఉన్న మొరం కానీ మట్టితో కానీ ఉన్న గుంతలు కూడా పూర్తి చేసి మన రోడ్లు మనం శుభ్రంగా ఉంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈ మీ నలుగురికి కూడా ఇంకొక చిన్న విషయం ఏంటి అంటే, మీరు ఎక్కడన్నా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే నా వంతుగా చిన్న సాయం నేను ఖచ్చితంగా మీ అందరికీ కూడా చేస్తానని కోరుకుంటున్నాను. Thank you.